అంతర్గం మండలం గోదావరి ఒడ్డున గోలివాడ సమ్మక్క-సారలమ్మ జాతరకు పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల నుంచి 3 లక్షలకు పైగా భక్తులు వస్తారని, ఈ మేరకు పూర్తి సదుపాయాలు కల్పించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు గోలివాడ జాతర వద్ద నేల చదును పనులను ఆయన ప్రారంభించారు. అమ్మవార్ల గద్దల సమీపంలో ఎన్టీపీసీ చేపడుతున్న ప్రహారీ నిర్మాణ సిమెంటు స్తంభాలను తానే స్వయంగా బ్లేడు ట్రాక్టర్తో కూల్చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశించినప్పటికీ ప్రహరీ గోడ నిర్మించడం సరైంది కాదన్నారు. దర్శనం కోసం వచ్చే వృద్ధులు, గర్భిణీలకు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు కలిగే విధంగా చేయాలన్నారు. జాతర ఏర్పాట్లకు సంబంధిత వివిధ అధికారులు ప్రభుత్వంతో పాటు ఎన్టీపీసీ పూర్తి సహకారాన్ని అందించాలన్నారు.
సమ్మక్క సారక్క జాతర కార్యక్రమం ప్రతి సంవత్సరం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఘనంగా జరుపుకున్నటువంటి ఒక వ్యవస్థ. ఈసారి భక్తులు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని శుభ్రపరుస్తూ ఎన్టీపీసీ యొక్క ప్రధానమైనటువంటి సౌజన్యంతో, అదే మాదిరిగా గవర్నమెంట్ మా హనుమంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదే మాదిరిగా ఈ యొక్క సమ్మక్క సారక్క కమిటీకి చైర్మన్గా వారు వ్యవహరిస్తూ ఉన్నారు. వారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో అందరు అధికారులు, రెవెన్యూ అధికారులు, మండల డెవలప్మెంట్ సంబంధించిన అధికారులు, ప్రజాప్రతినిధులు, అదే మాదిరిగా డాక్టర్లు, పోలీస్ వ్యవస్థతో పాటు ఎన్టీపీసీ సంబంధించిన అందరు అధికారులు ఈరోజు వచ్చి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి శంకురార్పణ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. గతం కంటే బ్రహ్మాండంగా చేసే ప్రయత్నం, ఎవరికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పూర్తి స్థాయిలో చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న మీడియా మిత్రులను మీ యొక్క సహకారంతో ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి, మరి ఈ యొక్క ధర్మకర్తల మండలికి, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో పాల్గొని దీనికి రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సేవ చేసేటువంటి ఒక దృక్పథంతో స్వయం సేవక సంఘాలు ఉన్నా, అదే మాదిరిగా ప్రజాసేవ చేయాలనుకున్నటువంటి సమాజ చేసే వాళ్ళు ఉన్నా మరి ఎంఆర్ఆర్ గారి ద్వారా వచ్చి కన్సల్ట్ చేసి ఇక్కడ సేవ చేసే కార్యక్రమానికి వారందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే మాదిరిగా వ్యాపార సంస్థల వారికి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపార సంస్థల వాళ్ళు ఎవరైనా వచ్చి వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఇవ్వాలనుకుంటే మా కమిటీ అధ్యక్షుల వారికి అధికారులతో కలిసి వారు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది. లక్షలాది మంది, దాదాపు 3 లక్షల మంది భక్తులు వస్తారు. వాళ్ళందరికీ కూడా మంచి ఏర్పాటు చేసే కార్యక్రమం చేయాలని చెప్తా ఉన్నాం. తర్వాత మీ ద్వారా కూడా అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో అంతర్గాం మండల తహసీల్దార్ రామ్మోహన్ రావు, ఎంపీడీఓ యాదగిరి సమ్మిరెడ్డిలు, special officer Swarooparani, secretary Sravanthi, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.